నోరు తెరిస్తే తాను సీఎం జగన్ పేదలకు తానే ప్రతినిధి అన్నట్లు సభలు సమావేశాల్లో కలరింగ్ ఇస్తారు కానీ ఆయన పేరు మీద మాత్రం వందల కోట్ల విలువైన ఆస్తులు మూలుగుతున్నాయి ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచిన సీఎం ఆస్తుల చిట్టా చూస్తే కళ్లు చెదిరిపోతాయి గతంతో పోలిస్తే భారీగా కూడబెట్టినట్లు స్పష్టమవుతుంది మరోవైపు సీఎం జగన్పై ఇరవై ఆరు కేసులున్నట్లు మధ్య పోరాటం తెలిపారు తాను పేదలకు ప్రతినిధినని పదే పదే ఊదరగొడుతున్న సీఎం జగన్ ఒక్కరి పేరిటే ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల ఎనభై ఏడు లక్షల విలువైన స్థిర చరాస్తులు ఉన్నాయి ఆయన భార్య భారతిరెడ్డి కుమార్తెలు హర్షిణిరెడ్డి వర్షారెడ్డిల పేరిట ఉన్న ఆస్తుల్ని కలిపితే వాటి విలువ ఏడు వందల కోట్ల అరవై ఐదు లక్షలు ఇది జగన్ కుటుంబ ఆస్తుల విలువ వీటిలో అత్యధిక మొత్తం వివిధ కంపెనీల్లో వాటాలు పెట్టుబడుల రూపంలో ఉన్నవే జగన్ తరపున వైఎస్ రెడ్డి పులివెందుల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ అఫిడవిట్ సమర్పించారు అందులో ఆస్తుల విలువను పొందుపర్చారు రెండు పంతొమ్మిదిలో జగన్ ఒక్కరి ఆస్తుల విలువ మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఇరవై లక్షలు కాగా గత ఐదేళ్లలో ఆయన ఆస్తుల విలువ నూట యాభై నాలుగు కోట్ల అరవై ఏడు లక్షల మేర అంటే నలభై ఒకటి పాయింట్ రెండు రెండు శాతం పెరిగింది రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కుటుంబం మొత్తం ఆస్తుల విలువ ఐదు వందల పది కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు కాగా ఐదేళ్లలో రెండు వందల నలభై ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షలు అంటే నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు శాతం పెరిగింది ఇరవై నాలుగు అఫిడవిట్ ప్రకారం జగన్ చరాస్తులు నాలుగు వందల ఎనభై మూడు కోట్ల ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల అరవై నాలుగు రూపాయలు రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల నలభై మూడు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు మాత్రమే రెండు వేల ఇరవై నాలుగులో స్థిరాస్తులు నలభై ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఐదు లక్షల ముప్పై వేల డెబ్బై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు మాత్రమే రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఆస్తి ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల ఎనభై ఏడు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలుగా చూపారు రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్లో మూడు వందల డబ్బై ఐదు కోట్ల ఇరవై లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు మాత్రమే ఇక భారతి రెండు వేల ఇరవై నాలుగులో నూట పంతొమ్మిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఏడు వేల తొమ్మిది వందల పదమూడు రూపాయల చరాస్తులు ఉన్నట్లు చూపారు రెండు వేల పంతొమ్మిదిలో తొంభై రెండు కోట్ల యాభై మూడు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు రూపాయలుగా ఉంది రెండువేల ఇరవై నాలుగులో స్థిరాస్తులో యాభై ఆరు కోట్ల తొంభై రెండు లక్షల

రెండు వేల పంతొమ్మిదిలో నూట ఇరవై నాలుగు కోట్ల పన్నెండు లక్షల యాభై రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉంది జగన్మోహన్ రెడ్డి పెద్ద కుమార్తె హర్షిణిరెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు అఫిడవిట్లో చరాస్తులో ఇరవై నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల పదివేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు ఉన్నట్లు చూపారు రెండు వేల పంతొమ్మిదిలో ఆరు కోట్ల నలభై ఐదు లక్షల అరవై రెండు వేల నూట తొంభై ఒక్క రూపాయలుగా ఉంది రెండు వేల ఇరవై నాలుగులో స్థిరాస్తులు కోటి అరవై మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభైగా పేర్కొన్నారు పంతొమ్మిదిలో ఏవీలేవు రెండు వేల ఇరవై నాలుగులో హర్షిణి రెడ్డి మొత్తం ఆస్తుల విలువ ఇరవై ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్భై ఆరు రూపాయలుగా చూపారు రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం ఆస్తులు ఆరు కోట్ల నలభై ఐదు లక్షల అరవై రెండు వేల నూట తొంభై ఒక్క రూపాయలుగా ఉంది ఇక వర్షారెడ్డికి రెండు వేల ఇరవై నాలుగులో చరాస్తులు ఇరవై మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడుగా చూపారు రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మూడు వందల డెబ్బై రెండుగా ఉంది రెండు వేల ఇరవై నాలుగులో స్థిరాస్తులు కోటి అరవై మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభైగా చూపారు రెండు వేల పంతొమ్మిదిలో స్థిరాస్తులేవీ లేవు

నలభై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల వేల రెండు రెండు వందల అరవై ఏడుగా ఉంది స్థిరాస్తుల మొత్తం ఇరవై నాలుగులో నూట ఆరు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల డెబ్బై ఒకటిగా పేర్కొనగా రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఆరు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది రెండు వేల ఇరవై నాలుగులో కుటుంబం మొత్తం ఆస్తుల విలువ ఏడు వందల యాభై ఏడు కోట్ల అరవై నాలుగు వేల ఐదు వందల ఒక్క రూపాయలు కాగా రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల కోట్ల ముప్పై ఎనిమిది లక్షల పదహారు వేల ఐదు వందల అరవై ఆరు రూపాయలుగా ఉంది ఐదేళ్లలో ఆస్తుల విలువ భారీగా పెరిగినట్లు అఫిడవిట్లు పేర్కొన్నారు ఎన్నికల అఫిడవిట్లో కోట్ల రూపాయల ఆస్తుల్ని చూపిన జగన్ కూడా సొంత కారు లేదని పేర్కొన్నారు వాళ్ల పేరుతో కార్లు ఉన్నట్లు అఫిడవిట్లో ఎక్కడా చూపలేదు జగన్ పేరుతో ఒక బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియో వాహనముంది అది తన సొంతానిది కాదని హోంమంత్రిత్వ శాఖ సమకూర్చిన వాహనమని అఫిడవిట్లో ప్రస్తావించారు జగన్ ఆయన కుటుంబీకులకు వివిధ కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు జగన్ కు ఏడు కంపెనీల్లో ఆయన భార్య భారతికి ఇరవై రెండు కంపెనీల్లో వాళ్ల కుమార్తెలు హర్షిణి రెడ్డికి ఏడు కంపెనీల్లో వర్షారెడ్డికి తొమ్మిది కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నట్లు చూపారు వీరందరికీ కలిపి వివిధ కంపెనీల్లో మూడు వందల నలభై నాలుగు కోట్ల మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు విలువైన పెట్టుబడులు ఉన్నాయి జగన్ పేరిట ఏడు కంపెనీల్లో రెండు వందల అరవై మూడు కోట్ల అరవై నాలుగు లక్షల విలువైన ఈక్విటీ షేర్లు ఉన్నాయి భారతీ సిమెంట్స్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ కార్మెల్ ఏషియా హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ క్లాసిక్ రియాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ హరీష్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ సండూర్ పవర్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ సిలికాన్ బిల్డర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీల్లో జగన్ కు రెండు వందల అరవై మూడు కోట్ల అరవై నాలుగు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు విలువైన షేర్లున్నాయి రిలయన్స్ జియో ఫైనాన్స్ లో భారతిరెడ్డికి పెట్టుబడులు ఉన్నట్లు అఫిడవిట్ లో చూపారు భారతిరెడ్డికి అరవై తొమ్మిది కోట్ల నలభై రెండు లక్షల పదివేల ఏడు వందల పది రూపాయల పెట్టుబడులు ఉన్నాయి పదకొండు కంపెనీల్లో యాభై మూడు కోట్ల ఎనిమిది లక్షల నలభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క విలువైన ఈక్విటీ షేర్లున్నాయి సండూర్ పవర్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ కెల్విన్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ క్లాసిక్ రియాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ సిలికాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ సిలికాన్ బిల్డర్స్ ప్రైవేట్ లిమిటెడ్ హరీష్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ ఆకాష్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ భారతీ సిమెంట్స్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ రేవన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ యూటోపియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీల్లో ఈ షేర్లున్నాయి మకరియోస్ ఎల్ఎల్పి భగవత్ సన్నిధి ఎస్టేట్స్ ఎల్ఎల్పీల్లో పదమూడు కోట్ల తొంభై నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల తొంభై మూడు రూపాయల విలువైన పెట్టుబడులతో పరిమిత భాగస్వామ్యముంది రిలయన్స్ ఇండస్ట్రీస్ జియో ఫైనాన్షియల్ ఎన్ఎండిసి ఏషియన్ పెయింట్స్ కోల్గేట్ పామోలివ్ ఓఎన్జీసీ సేల్ అల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్లో కోటి యాభై రెండు లక్షల పదిహేడు వేల నూట నలభై మూడు రూపాయల పెట్టుబడులు ఉన్నాయి డెబ్బై ఐదు పాయింట్ సున్నా ఒక్క లక్షల విలువైన సావరిన్ గోల్డ్ బాండ్లున్నట్లు అఫిడవిట్లో చూపారు జగన్ కుమార్తెలు వైఎస్ హర్షిణిరెడ్డి వర్షారెడ్డి పేరిట రెండు కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నాయి హర్షిణిరెడ్డికి పది కోట్ల ఒక లక్ష ఆరు వందల యాభై ఐదు వేల పదిహేను రూపాయలు వర్షారెడ్డికి తొమ్మిది కోట్ల తొంభై ఐదు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయల పెట్టుబడులు ఉన్నాయి మకరియోస్ ఎల్ఎల్పీ భగవత్ సన్నిధి ఎస్టేట్స్ ఎల్ఎల్పిల్లో హర్షిణిరెడ్డి వర్షారెడ్డిలకు చెరో ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఎనిమిది రూపాయల విలువైన పరిమిత భాగస్వామ్య పెట్టుబడులున్నాయి హర్షిణి రెడ్డికి కెల్వన్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో రెండు కోట్ల మూడు లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల విలువైన ఈక్విటీ ఉన్నాయి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సనోఫీ ఇండియా ఏషియన్ పెయింట్స్ గ్లాగో స్మిత్ క్లీన్ ఫార్మాలో ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఏడు లక్షల విలువైన ఈక్విటీ షేర్లున్నాయి వర్షారెడ్డికి కెల్వన్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో రెండు కోట్ల మూడు లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల విలువైన ఈక్విటీ షేర్లున్నాయి జెన్సర్టెక్ సన్ ఆఫ్ ఇండియా ఏషియన్ పెయింట్స్ గ్లాగో క్లిన్ ఫార్మా రిలయన్స్ ఇండస్ట్రీస్ జియో ఫైనాన్షియల్స్ లో పంతొమ్మిది పాయింట్ ఆరు ఒక్క లక్షల విలువైన ఈక్విటీ షేర్లున్నాయి జగన్ కుమార్తెలు హర్షిణి రెడ్డికి ఒక కోటి ముప్పై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలు వర్షారెడ్డికి ఒక కోటి యాభై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఆరు రూపాయల విలువైన విదేశీ ఆస్తులు ఉన్నాయి గత ఐదేళ్లలో భారతి పేరిట అరకిలో పైనే బంగారు వజ్రాభరణాలు పెరిగాయి జగన్మోహన్ రెడ్డికి బంగారు ఆభరణాలేవీ లేవు భారతి పేరిట ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయల విలువ చేసే ఆరు వేల నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ ఏడు తొమ్మిది గ్రాములు హర్షిని రెడ్డి పేరిట నాలుగు కోట్ల నలభై మూడు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల విలువైన నాలుగు వేల నూట ఎనభై ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది గ్రాములు వర్షారెడ్డి పేరిట నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల ఎనభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు విలువైన మూడు వేల నాలుగు వందల యాభై ఏడు పాయింట్ మూడు మూడు గ్రాముల బంగారు వజ్రాభరణాలు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో భారతిరెడ్డి పేరిట మూడు కోట్ల యాభై ఏడు లక్షల పదహారు వేల ఆరు వందల యాభై ఎనిమిది విలువైన ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు పాయింట్ ఎనిమిది ఒకటి ఎనిమిది గ్రాములుండేది గత ఐదేళ్లలో ఆమె అదనంగా ఐదు వందల అరవై నాలుగు గ్రాములు అంటే అరకిలోపైనే బంగారు వజ్రాభరణాలు సమకూర్చుకున్నారు జగన్ చేతిలో ఏడువేలు మాత్రమే నగదున్నట్లు అఫిడవిట్లో చూపారు భారతిరెడ్డి చేతిలో పదివేల ఇరవై రెండు రూపాయలు కుమార్తె హర్షిణిరెడ్డి చేతిలో తొమ్మిది వేలు వర్షారెడ్డి చేతిలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే నగదు ఉందట జగన్ ఓ సంస్థకు నలభై మూడు కోట్ల పది లక్షలు అప్పిచ్చారు మరికొందరికి నూట ముప్పై ఆరు కోట్ల పదిహేను లక్షల రుణం ఇచ్చారు వివిధ రుణగ్రహీతల నుంచి ఆయనకు నలభై ఎనిమిది లక్షల తొంభై ఐదు వేలు రావాలి భారతిరెడ్డికి రుణగ్రహీతల నుంచి నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షలు రావాలి ఇది కాకుండా ఇరవై ఆరు లక్షల యాభై నాలుగు వేల మేర రుణాలు ఇచ్చారు వాళ్ల కుమార్తె రెడ్డి రెండు కోట్ల నలభై మూడు లక్షలు వర్షారెడ్డి రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు అడ్వాన్సులుగా ఇచ్చారు జగన్కు కోటి పది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయల అప్పులున్నట్లు అఫిడవిట్లో చూపారు భారతికి ఏడు కోట్ల నలభై ఒక్క లక్షల డెబ్బై తొమ్మిది వేల మూడు వందల యాభై మూడు హర్షిణిరెడ్డికి తొమ్మిది కోట్ల రెండు లక్షలు వర్షారెడ్డికి అంతమేరే అప్పులున్నట్లు చూపారు తాడేపల్లి ప్యాలెస్ భారతిరెడ్డి పేరుతోనే ఉంది తాడేపల్లిలో భారతికి నలభై ఏడు యాభై రెండు నెంబర్ల విల్లాలు ఉన్నాయి ఒకటి నలభై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు చదరపు అడుగుల విస్తీర్ణంలో మరొకటి ఎనిమిది ఐదు ఐదు వందల ఇరవై చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది పంతొమ్మిది జనవరి ముప్పై ఒకటిన వీటిని కొన్నారు ఒక విల్లా ఖరీదు పదకొండు కోట్ల యాభై లక్షలు కాగా మరొక దాని విలువ కోటి తొంభై ఒక్క లక్షలుగా అఫిడవిట్ లో చూపారు జగన్ కు ఇడుపుల పాయలో వివిధ సర్వే నంబర్లలో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు రెండు ఎకరాలు ఒక కోటి యాభై నాలుగు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయల విలువైన వ్యవసాయ భూమి ఉంది పులివెందుల మండలం భాకరాపురంలో పదకొండు పాయింట్ సున్నా మూడు కోట్ల విలువైన నాలుగు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల ఎనభై రెండు చదరపు అడుగుల వ్యవసాయేతర భూమి ఉంది బంజారాహిల్స్ రోడ్డు నెంబర్ రెండులో ఇరవై పాయింట్ తొమ్మిది రెండు కోట్ల విలువైన వాణిజ్య భవనం ముప్పై ఏడు వేల నాలుగు వందల పదిహేను చదరపు అడుగుల నిర్మిత ప్రాంతంలో ఉంది బంజారాహిల్స్ సాగర్ సొసైటీ భాకరాపురంలో పదమూడు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల విలువైన రెండు వేర్వేరు నివాస భవనాలు ఉన్నాయి రెడ్డి పేరుతో కాచివారిపల్లెలో ఎర్రగుడిపల్లె భాకరాపురం పులివెందులలోని వివిధ సర్వే నంబర్లలో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు కోట్ల విలువైన వ్యవసాయేతర భూములు ఉన్నాయి పులివెందుల రాయదుర్గం తదితర ప్రాంతాల్లో పద్నాలుగు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల విలువైన వాణిజ్య భవనాలు ఉన్నాయి జగన్కు సంబంధించిన భారతీ సిమెంట్స్ సంస్థ ముప్పై సంస్థలతో పలు ఒప్పందాలు కుదుర్చుకుంది విద్యుత్ కొనుగోలు బొగ్గు కొనుగోలు మైనింగ్ లీజు లిగ్నైట్ సరఫరా పెట్కోక్ కొనుగోలుకు ఈ ఒప్పందాలు ఉన్నాయి జగన్ ఆదాయ పన్ను రిటర్న్స్ లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆదాయం అరవై కోట్ల తొంభై మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల యాభై రూపాయలు చూపగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో యాభై ఏడు కోట్ల డెబ్భై నాలుగు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందలుగా ఉంది భారతికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆదాయం ఆరు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ముప్పై ఒక్క వేల ఏడు వందల ముప్పై రూపాయలు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పది కోట్ల తొంభై ఆరు లక్షల పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయలుగా చూపారు హర్షిణి రెడ్డికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆదాయం నాలుగు లక్షల ముప్పై ఆరు వేల పది రూపాయలు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు కోట్ల నలభై తొమ్మిది లక్షల రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా చూపారు వర్షారెడ్డికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆదాయం డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు కోట్ల నలభై ఏడు లక్షల ముప్పై ఒక్క వేల డెబ్బై రూపాయలుగా చూపారు సీఎం జగన్పై మొత్తం ఇరవై ఆరు కేసులు ఉన్నాయి పదకొండు సీబీఐ కేసులు తొమ్మిది ఈడీ కేసుల్లో జగన్ నిందితుడిగా ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ పోలీస్ స్టేషన్లలో మరో ఆరు కేసులు నమోదయ్యాయి అవినీతి నిరోధక చట్టం మనీ లాండరింగ్ నిరోధక చట్టంతో పాటు మోసం నేరపూరిత కుట్ర తదితర అభియోగాలతో కేసులు ఉన్నాయి సీబీఐ ఈడీ కేసులన్నీ హైదరాబాద్ లోని సీబీఐ ప్రత్యేక న్యాయస్థానంలో విచారణలో ఉన్నాయి వీటితో పాటు జాతీయ గీతానికి అవమానం కలిగించడం వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం అనుచిత ప్రవర్తన పరువు నష్టం కలిగించడం తదితర అంశాలతో జగన్ పై కేసులు నమోదయ్యాయి